అందరికీ నమస్తే అండి. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీనియర్ ఐపీఎస్ అధికారి, మన రాష్ట్ర చరిత్రలో దశాబ్దాల కాలం పనిచేసిన ఐపీఎస్ అధికారి. వివిధ స్థానాల్లో చాలా సందర్భాల్లో ఆయన మీద కాంట్రవర్సీస్ వచ్చాయి. ఆయన విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు వల్లభనేని వంశీ గారితో గొడవ, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ తర్వాత వైసీపీ హయాంలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా మారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలా వ్యవహారాలు నిఘా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేసి కీలక పాత్ర పోషించారనేది ఒక వార్త. ఆ తర్వాత Kadambari Jethwani case, Raghuramakrishnaraju custodial torture case, ఇవన్నీ కూడా ఉన్నాయి ఉండనే ఉన్నాయి. సో ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ప్రస్తుతానికి పోలీస్ కస్టడీలో నిన్న మూడు రెండు రోజులు ఉన్నారు. ఈ రోజు కూడా మూడో రోజు ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఆయన పోలీస్ కస్టడీలో ఏ విషయాలు చెప్పట్లా, నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకు సంబంధం లేదు, ఈ మూడు పాయింట్లు చెప్తున్నారంట. కాదంబరి జత్వాని ఎవరో ఎవరో నాకేం తెలుసు, నాకేం సంబంధం, ఆవిడ ఎక్కడో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, ఆవిడ మీద ఎక్కడో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అయింది, వాళ్ళు వెళ్ళి కేసు ఇన్వెస్టిగేట్ చేశారు, మీరు నన్ను అడుగుతారేంటి, నాకేం సంబంధం అని ఆయన అడుగుతున్నాడు. మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారంట కదా అని అడిగితే, లేదు నాకు గుర్తులేదు, ఆ విషయం నాకు గుర్తులేదు, నాకేం తెలియదు, మీరు నన్ను అడిగితే నేనేం చెప్తా, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు నేను అనేక వ్యవహారాలు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కింది స్థాయి వాళ్ళకి చెప్తాను, నన్ను అడుగుతారేంటి అని ఆయన ఎదురు ప్రశ్నిస్తున్నాడు. సో ఆయన ఒక సీనియర్, దాదాపుగా ఒక పాతికేళ్ళు సర్వీస్ ఉంది, డెక్క ముక్క తిన్న వ్యక్తి, చట్టం తె లొసులుగు లొసుగులు తెలిసిన వ్యక్తి, ఎలా తప్పించుకోవచ్చో తెలిసిన వ్యక్తి, అన్నిట్లో ఆరితేరిన వ్యక్తి. ఆయన్ను కస్టడీలోకి తీసుకొని వంద ప్రశ్నలు కాదు ఐదు వందల ప్రశ్నలు వేసినా ఆయన నుంచి సమాధానాలు రాబట్టడం కష్టం. ఆయన మానసికంగా పూర్తిగా ప్రిపేర్ అయి ఉన్నాడు, మానసికంగా పూర్తిగా సంసిద్ధులై ఉన్నాడు. ఆయన్ను వంద రోజుల పాటు తీసుకొని విచారించినా సరే పని అవ్వదు. సో మరి ఏం చేయాలి? ఇప్పుడు ఈ కాదంబరి జత్వానీ కేసులో అతని పాత్ర ఏమిటి అనేది ఒకవేళ వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే, సిఐడి పోలీసుల దగ్గర ఆధారాలు ఉంటే కోర్టుకి ఛార్జ్షీట్ వేసేయడమే. ఆయన మాకు రిమాండ్లో మాకు ఆయన ఒప్పుకోవట్లేదు, కస్టడీలో ఆయన ఏమీ ఒప్పుకోవట్లేదు, కానీ ఆయన పాత్ర ఇది, మాకు వేరే వేరే స్టేట్మెంట్ల ద్వారా వచ్చింది, ఆయన పాత్ర నిర్ధారిస్తూ కొన్ని సాక్ష్యాలు కొన్ని ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఛార్జ్షీట్ వేయడం ఒకటే మార్గం. ఇక రెండోది, పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద మరో కేసు నమోదైంది. ఆయన కాదంబరి జత్వానీ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారనే కేసులోనే పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసింది ప్రభుత్వం. కానీ ఒకసారి ఆయన బోన్లోకి వెళ్ళిన తర్వాత దాని నుంచి బయటకు రాకుండా ఉండాలంటే కొత్త కొత్త అంశాలు తెర మీదకి తీసుకొస్తూ ఒక కీలకమైన అంశం ఏంటంటే, గ్రూప్ వన్ పరీక్షల మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయి, నియామకాల్లో అక్రమాలు జరిగాయి. సో అప్పుడు జరిగినప్పుడు ఈయన ఏపీపీఎస్సికి సెక్రటరీగా పనిచేశారు.
సో అంతిమంగా దానికి బాధ్యుడు ఈయనే అనేది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సైలెంట్గా విచారించారు. దీన్ని బయటగా ఏ మద్యం కుంభకోణమో లేదంటే కాబం కాదంబరి జత్వానీ కేసో లేదంటే వేరే కేసు విచారించినట్టుగా బయటికి విచారించాలి. లోపాయికారిగా అంతర్గతంగా ఒక దర్యాప్తు ప్రత్యేక దర్యాప్తు అధికారిని నియమించి రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నోటిఫికేషను, ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ ఎగ్జామ్ జరిగిన తీరు, దాని మూల్య మూల్యాంకనం సారీ మూల్యాంకనం జరిగిన తీరు, దాని మీద వస్తున్న ఆరోపణలు, విమర్శలు, వీటన్నింటి మీద విచారించి ప్రాథమికంగా చాలా ఆధారాలు సేకరించారు. మూల్యాంకనంలో తప్పులు జరిగాయి, వాళ్ళు అనుకున్న వాళ్ళకు మాత్రమే లబ్ధి చేకూర్చారు అనేది నిర్ధారించుకున్న తర్వాత అతని మీద ఇప్పుడు మరో కేసు నమోదు చేశారు. సో ఇది కొంచెం పెద్ద కేసు, సీరియస్ కేసు. సో దీని మీద కూడా ప్రాథమికంగా ఆధారాలు దొరికాయి. దీన్ని ఇప్పుడు ఏసీబీ విచారణకు ఇస్తారా లేదంటే సిట్ విచారణకు ఇస్తారా, అదనంగా ఒక టీం వేస్తారా అనేది చూడాల్సి ఉంది. సో మరొకటి, ఆల్రెడీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద రఘురామకృష్ణరాజు గారిని కస్ట్ కస్టోడియల్ టార్చర్ చేసినప్పుడు ఆయన పాత్ర ఉంది అనే అభియోగాలు కూడా ఉన్నాయి. ఇది మూడోది అవుద్ది. సో మొత్తానికి వన్స్ ఆయన లోపలికి వెళ్ళాడు కాబట్టి మ్యాక్సిమం బెయిల్ రాకుండా ఉండడానికి కొత్త కొత్త కేసులు నమోదు చేస్తూ ఆయన పాత్రను ప్రాథమికంగా నిర్ధారిస్తూ దానికి తగిన ఆధారాలు, సాక్ష్యాలు అన్నీ కూడా సేకరిస్తూ one by one one by one కోర్టుల్లో వేసి వేయడానికి ఇప్పుడు పోలీసులు ప్లస్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నారన్నమాట. సో మేబీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి కేసు ఇంకా కొంతకాలం కొనసాగే అవకాశం ఉంది, సాగదీసే అవకాశం ఉంది. బెయిల్ అంటారా, మరి బెయిల్ విషయంలో ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్తారు, హైకోర్టు, సుప్రీంకోర్టు రకరకాల మెట్లు ఎక్కుతారు. ఎన్ని రోజులని బెయిల్ బై లోపల ఉంటారు? ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే వేయలేదంట, అరెస్ట్ చేస్తారని తెలిసినా ముందస్తు బెయిల్ పిటిషన్ వేయలేదంట, లోపలికి వెళ్దాంలే కొన్నాళ్ళని. మరి ఎన్నాళ్ళు ఉంటారు? కొత్త కొత్త కేసులు పెడుతుంటే ఇంకా ఆయన లోపలే సుదీర్ఘకాలం ఉండలేరుగా, మహా అయితే నెల లేదా రెండు నెలలు ఉండగలరు, ఆ తర్వాత ఉండలేరు కదా ఆ స్థాయిలో లైఫ్ స్టైల్ ఉన్న వ్యక్తి. సో ఇది కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా అతని విషయంలో పూర్తిగా కట్టుదిట్టంగానే ఉంది. ఇప్పుడు మూడు కేసులు ఉన్నాయి, ఇంకా వేరే వ్యవహారాల్లో ఆయన ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా అనే కోణంలో కూడా పరిశీలిస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన ఉన్నప్పుడు చాలా వ్యవహారాల్లో తలదూర్చారు. రాజకీయేతర రాజకీయ అండ్ రాజకీయేతర వ్యవహారాల్లో కూడా ఆయన చాలా విషయాల్లో తలదూర్చారనేది ప్రభుత్వానికి ఉన్న అనుమానాలు, అవన్నీ బయటికి తీస్తున్నారన్నమాట. Thank you.